Jagan అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారా? ఎందుకంటే ప్రభుత్వం అసలు పరిపాలన సరిగ్గా చేయట్లేదు, తప్పుల మీద తప్పులు చేస్తుంది. తుఫాన్ రావడానికి కారణం ముందుగా అలర్ట్గా లేకపోవడం, అలాగే ఇప్పుడు ఎంతమంది నష్టపోయారు అంటే సరైన చర్యలు తీసుకోకపోవడం. ఒక రకంగా Chandrababu వల్లే తుఫాన్ వచ్చింది, Chandrababu వల్లే రాష్ట్రం ఇలా నాశనం అయిపోయింది. ఓకే, ఆయన బెంగళూరు నుంచి వచ్చారు, ఒక ప్రెస్ మీట్ పెట్టేశారు, మాట్లాడేసి వెళ్ళిపోయారు, అంతే, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. అంతకు మించి పార్టీకి సంబంధించి ఎలాంటి అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. మీరు జనాల్లోకి వెళ్ళండి, మాట్లాడండి, వాళ్ళకి అండగా ఉండండి, ఏం చెప్పలేదు. కాకపోతే వివరాలు ఏదో తెలుసుకున్నారు. ఓకే, ఒకవేళ చెప్పున్నా ఎవరు వెళ్ళట్లేదు, ఇంకా ఎవరు కూడా మీరు ఇప్పుడు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, 11 మంది వెళ్ళొచ్చు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆ గ్రౌండ్ లెవెల్లో మొత్తం జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి మేయర్ల దగ్గర నుంచి చాలామంది వాళ్ళే ఉన్నారు. లాస్ట్ టైం లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలిచింది ఎవరు? వాళ్ళే కదా. ఇప్పుడు వాళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలంటే ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ వీళ్ళందరూ చేయొచ్చు, కానీ చేయట్లేదు. అంటే ఒకటి ఏం చేయకపోయినా పర్లేదు, ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అయితే వచ్చేస్తుంది, ఖచ్చితంగా గెలిచేది మనమే అనే ధీమాతో ఒక ఫుల్ ఖుషీగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన వచ్చారు వెళ్ళారు అన్నట్టుగా ఉంది, అంతకు మించి ఏమి చేయట్లేదు. కాకపోతే ఒక పక్క నకిలీ లిక్కర్ స్కాము ప్రధానంగా అది ఇరుకుని పెడుతుంది అనుకుంటే అందులో కూడా ఏమీ లేదు, అది కూడా బోగస్సే, వాళ్ళ వాళ్ళే ఉన్నారు, టీడీపీ నాయకులే చేసి వైసీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక లిక్కర్ కుంభకోణం, అందులో కూడా సరైన ఆధారాలు లేవు, అది కూడా తేలిపోయింది. అంటే ఏదైనా సరే ఇక్కడ ఖుషి అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే అన్నింటిలోనూ ప్రభుత్వం వైసీపీని ఇరుకుని పెట్టాలనుకుని ఫెయిల్ అవుతుంది, ఏది సక్సెస్ కావట్లేదు, ప్రజలు నమ్మరు కాబట్టి రేపొద్దున్న మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని అయితే అధికారంలోకి తీసుకురారు. ఆ విషయంలో ఫుల్ ఖుషీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది. అందుకే ఆయన ఇంత మోందా తుఫాన్ వచ్చి రైతులు రోడ్డున పడ్డ చాలా వరకు వేల లక్షల ఎకరాలు పంట నేల కూలిన కుప్ప కూలినా సరే కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా ఇంకా వెళ్ళట్లేదు. ఆయన ఏదో చుట్టం చూపులాగా వచ్చి తాడేపల్లికి ఒక్క రోజులోనే మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోయారు. అది కూడా ఏదో వారాల అబ్బాయిలాగా వచ్చి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు ప్రధానంగా టీడీపీల అనుకూల పత్రికలు విమర్శిస్తుంటే ఆ పార్టీలో మాత్రం చేమకుట్టినట్టు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అలాంటి ఆలోచన కానీ ఇప్పట్లో చేసేలా లేదు. కాకపోతే ఈ 2 నెలలు ఆగితే ఏమన్నా టూర్లు స్టార్ట్ అవుతాయేమో, ఎందుకంటే ఈ నెలలో కోర్టుకు కూడా హాజరు కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అది హాజరవుతారా లేదా, దానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏది ఏమైనా పార్టీ విషయంలో ప్రతిపక్షం విషయంలో ఆయన సక్సెస్ అవుతున్నారు అనే ఫీలింగ్లోనే ఉన్నారంటే రేపొద్దున ప్రజలు తేల్చాలి ఏంటి అనేది.